కళ్యాణ్తో చెప్పి బుద్ధప్రసాద్ నీ పార్టీలో తీసుకుని సీటు అంటే ఇచ్చాడు, లేకపోతే అంజిబాబుని తీసుకెళ్లి చేర్చుకోమంటే ఇచ్చాడు.
ఆ! హ్మ్. పవన్ కళ్యాణ్‌కి అవును.
అట్లాగా పవన్ కళ్యాణ్ మాట వింటున్నాడు, స్థానిక నాయకులు మాట
హ్మ్. అవును. సొంత పార్టీ నాయకులు వింటారు.
వింటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ విననటువంటి వాళ్ళు భారతీయ జనతా పార్టీలో కొంతమంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే పోనీ అలా అని వాళ్ళు jagan మనుషులు కాదు, తమకి తాముగా పార్టీ కోసం కష్టపడ్డాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే పరిపూర్ణానంద స్వామి మొన్న ఏమని చెప్పారు మన ఇంటర్వ్యూలోనే, నేను వచ్చింది నాకు పార్టీ చెప్పాక నేను వెళ్ళా ఫీల్డ్లోకి, వెళ్ళి ఎంత పని చేశాక నీకు సంబంధం లేదు మేము ఎవరికో ఇచ్చుకుంటామంటే, నేను అక్కడేమో పార్టీ నాకు చెప్పింది కాబట్టి నాకు నమ్మకం కలిగించింది కాబట్టి నేను వెళ్ళి ఫీల్డ్లో నమ్మకం కలిగించాను, ఇట్లా నేను మీ వెంట ఉంటాను.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అకస్మాత్తుగా వదిలేసి వెళ్ళిపో అంటే ఇంకా స్వామీజీని అయ్యుండి నేనే మాట తప్పితే ఇంకేంటి, సమాజానికి ఏం నిర్దేశిస్తున్నావు?
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వామీజీ చెప్తే ఒక వాల్యూ ఉంటుంది అనేది, ఆ వాల్యూ స్వామీజీ వదిలేసి వెళ్ళిపోతే మామూలు పనికి మాలిన రాజకీయ నాయకుల్లాగానే మిగిలిపోతాడు కదా.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ చిన్న డౌట్. ఈజీగా కండువాలు మార్పించి ఫ్లెక్సిబుల్‌గా రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు. పరిపూర్ణానంద స్వామీజీ కూడా ఒకవేళ బీజేపీ కండువా తీసి టీడీపీ కండువా వేసుకుంటే అక్కడ సీట్ వచ్చేదా?
అయ్యేది కాదు. ఎందుకంటే ఆయన ఆశించింది పార్లమెంటు.
అదే. హ్మ్.
అసలు చంద్రబాబు నాయుడు వదిలేసుకుంటే సరిపోతుంది. కానీ ఆయనకేంటంటే మైనార్టీ బుజ్జగింపు రాజకీయం అనేటువంటిది ఓ పక్కన ఏంటంటే బీజేపీతో వస్తూనే మైనార్టీ ఓట్లు పోకూడదని ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసమని జరుగుతున్నటువంటి సందర్భంలో ఒకటి అమిత్ షా స్టేట్మెంట్లు అయ్యి ఆయనకి షేక్ అవుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమిత్ షా స్టేట్మెంట్ నరేంద్ర మోడీ ఏమంటున్నారు, దేశంలో ముస్లిం రిజర్వేషన్ ఉంది దక్షిణాదిలోనే, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణలోనే, దేశమంతా లేవు, అవే తీసేస్తామంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అదో పక్కన మా ముస్లింలో ఒక వ్యతిరేకత ఉంది. ఏంటంటే క్రిందటిసారి
ఓకే.